గత 7 సంవత్సరాలుగా రైతులు మరి ఆరుగాలం శ్రమించి పచ్చనిగా తయారు చేసినటువంటి ఆ ఉద్యానంపై గుండెకాయ లాంటి ఆ బిడిమి, వజ్రపుకొత్తూరు మండలము, అదేవిధంగా మందస మండలము అయినటువంటి ఆ ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో భూములు కొల్లగొట్టే విధంగా అక్కడ అక్రమంగా మోసపూరితంగా భూసేకరణకి ప్రభుత్వాలు పూనుకున్నాయి. మరి మా జీడి రైతాంగానికి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి అనేక ఏళ్ళుగా మేము పోరాటం చేస్తున్నాం. వాస్తవానికి ఉద్యానం అభివృద్ధి చెందాలంటే అక్కడ ఉద్యానము పంటలైనటువంటి జీడి, పనస, మునగ, కొబ్బరి వాటికి ఆధారితమైనటువంటి పరిశ్రమలు స్థాపించి రైతులకు మద్దతు ధర ఇచ్చినప్పుడే అక్కడ యువతకి ఉపాధి దొరుకుతుంది, రైతుకి ఆర్థికమైనటువంటి స్వావలంబన వస్తుంది. కనుక ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మరి ఈ కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన విరమించేదాకా మేము ఆ రైతులకి అండగా ఉంటూ వారికి పోరాట ఉద్యమ సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తెప్పల అజయ్ కుమార్, జీడి రైతు సంఘం, పలాస, శ్రీకాకుళం జిల్లా.